Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అదే హరియాలి చికెన్. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ. సో మీరు కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. హరియాలి చికెన్కి కాంబినేషన్గా బటర్ నాన్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ butter naan recipe already post చేశాను. మీకు ఇన్ కేస్ చూడకపోతే వీలైనప్పుడు ఈ వీడియో కూడా చూసేయండి. కర్రీ కోసం ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాగా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ ఇలా వన్ బై వన్ అయితే యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వేసేసుకోండి. నెక్స్ట్ అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న వన్ కప్ ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని నీట్గా సాటే చేసుకోండి, కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. నెక్స్ట్ ఆనియన్ కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, మొత్తం నీట్గా యాడ్ చేసేసుకోండి. ముందుగానే మసాలా వేసి చికెన్ ఉడికించిన దానికి ఫస్ట్లోనే ఇలా ఉడికించిన దానికి టేస్ట్ అయితే వేరియేషన్ ఉంటుందన్నమాట. మీ కంఫర్ట్ బట్టి మీరు ఫస్ట్ మసాలా ఉడికించుకున్నాక చికెన్ వేస్తారా లేదంటే ఇలా ఫస్ట్లోనే చికెన్ వేస్తారా అనేసి మీ ఇష్టము. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేసేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. అంతవరకు మనం కొద్దిగా పసుపు, ఉప్పు యాడ్ చేసేసి మూత అయితే పెట్టేసేయాలి. ఇప్పుడైతే మనం గ్రీన్ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇందులో తగినన్ని పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసి బాగా ఇలాగా మిక్స్ చేసి పెట్టేసుకోండి. అలాగే మనం బాదం పప్పులు, జీడిపప్పులు కూడా కాసేపు నానపెట్టుకోవాలన్నమాట. జీడిపప్పు, బాదం వేయడం వలన కూడా టేస్ట్ అయితే బాగుంటుంది కర్రీకి. నెక్స్ట్ లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఆల్రెడీ హాఫ్ కుక్ అయి ఉంటుంది అనమాట. అప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ మసాలా, దీన్ని అయితే ఇక్కడ యాడ్ చేసేసేయాలి. కొద్దిగా ఈ గ్రీన్ మసాలా పచ్చివాసన పోయే వరకు మనం కాసేపు అయితే ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. మీరు ఈ గ్రీన్ మసాలాలో మెంతికూర, పాలకూర ఇలాంటివి ఏవైనా సరే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఉంటే కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు, సో నేను యాడ్ చేయలేదు. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు మూత అయితే పెట్టేయండి. నెక్స్ట్ ఇప్పుడైతే వైట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇందులో వన్ ఆనియన్, కొద్దిగా గసగసాలు, అలాగే కొంచెం చెక్క, లవంగం, అలాగే ముందు నానబెట్టుకున్నాం కదా బాదం పప్పు, జీడిపప్పు, వీటిని అంతా వేసి బాగా మిక్సీ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా వైట్ పేస్ట్, దాన్ని అయితే ఇక్కడ యాడ్ చేసేయండి. కొద్దిగా పచ్చివాసన పోయి కుక్ అయిన తర్వాత మనం ఇక్కడ పౌడర్స్ ఉంటాయి కదా, చిల్లీ పౌడర్స్, అవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిల్లీ పౌడరు, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసి బాగా కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకోవచ్చు. కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రైకి అయితే వాటర్ ఏం అవసరం లేదనమాట, చికెన్లో వచ్చే వాటరే సరిపోతుంది. నెక్స్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టొమాటో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కర్రీ బాగా కుక్ అయిన తర్వాత దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకుంటే ఎంతో సింపుల్గా మనం హరియాలి చికెన్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంతే ఇక ఈ వీడియో నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. అంతవరకు స్టే ట్యూన్. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thanks for watching. Bye.